So traders association president అలాగే యామిని మెరైన్ ఎక్స్పోర్ట్స్ మేనేజింగ్ డైరెక్టర్ భీమాల శ్రీరామూర్తి గారు మనతో జాయిన్ అయ్యారు. చాలామంది వ్యాపారవేత్తలు ఈ APTA Katalyst ప్రోగ్రామ్కి విచ్చేస్తున్న పరిస్థితి. సో స్టాల్స్ అన్నింటినీ కూడా సందర్శించారు. శ్రీరామూర్తి గారు, మీ ఎక్స్పీరియన్స్ ఏంటి, ఏమనిపిస్తోంది? ఒక్క చోట కమ్యూనిటీకి చెందిన ప్రముఖులందరూ, అలాగే ఎవరైతే ఉపాధి కోసం లేకపోతే వ్యాపార రంగంలో రాణిద్దాం అనుకున్న యువతంతా కూడా మీ ఒకే చోట మీరు చూస్తూ ఉన్నారు ఈ స్టాల్స్లో కానీ లేకపోతే ఆ కటలిస్ట్ ప్రోగ్రాంలో కానీ, ఏమనిపిస్తోంది మీకు?
ముందుగా APTA ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే ఈ ప్రోగ్రాం అంతటిని కూడా యావత్ ప్రపంచానికి తెలియజేస్తున్నటువంటి డబల్ నైన్ టీవీ వారికి కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చక్కటి ప్రోగ్రాం ఏంటంటే మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ కాపు సామాజిక వర్గం ఉందో వీరందరినీ ఒక స్టేజ్ మీద తీసుకొచ్చి ఎవరైతే దీంట్లో మరి వారి యొక్క బిజినెస్లో ముందుకు వెళ్తున్నారు, ఇంకా మనకి వెనకబడి ఉన్నవారు ఎవరున్నారు వాళ్ళని గుర్తించి మనం సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో APTA వారు మరి ఇది పెట్టడం చాలా సంతోషకరం. దీనికి ఆంధ్ర, తెలంగాణ మరి ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చారు. ప్రపంచ దేశాల నుంచి కూడా మరి ఇక్కడికి రావటం చాలా సంతోషకరం. మరి నేను సీఫుడ్ అసోసియేషన్లో లాస్ట్ థర్టీ ఇయర్స్ నుంచి ఉన్నాను. మరి సీఫుడ్ అసోసియేషన్లో మరి ట్రేడర్గా ఉన్నాను, ట్రేడర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాను. మరి ఎవరైతే ఈ సీఫుడ్ అసోసియేషన్కి రావాలనుకుంటున్నారో వారికి మా కోఆపరేషన్ పూర్తిగా ఉంటుంది. మా తరపున కూడా మరి కాపు సమాజ వర్గంలో ఎవరైతే వెనకబడి ఉన్నారో వారందరికీ కూడా మేము సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.